మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం నాయన.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా ధనుస్సు రాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంత ఉంటుంది? అర్ధాష్టమ శనిలో కూడా ఉన్నారు. ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ధనుస్సు రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసము చాలా బాగుండబోతున్నది, అనుకూలవంతముగా ఉంటుంది. అర్ధాష్టమ శని అయినను చేసినటువంటి శారీరకమైనటువంటి శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందుతారు. శని వక్ర దృష్టి అనేటువంటిది నవంబర్ వరకు ఉంటుంది కాబట్టి ఆ దృష్టి రీత్యా వీళ్లకు యోగాలే ఉన్నాయి. ఈ యొక్క రాస్యాధిపతి అనుకూలమైనటువంటి చోట ఉన్నాడు కాబట్టి ఒక రకముగా వీళ్ళు అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసుకోవడం లాంటివి జరుగుతాయి. ధనపరముగా, వ్యాపారపరముగా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు అందరికీ చాలా వరకు 85% అనుకూలాలే ఉన్నాయి. ఓ 10%, 5%, 15%, 100% అని అంటాము, కానీ మనము అట్లా చెప్పడము న్యాయం కాదు. ఎందుకంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఉండకుండా ఉండవు. కానీ వాటిని అధిగమిస్తారు కూడా వీళ్ళు. అధిగమించి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి, అధిగమిస్తారు. అదేదో ఆ సమయానికి వచ్చినటువంటి ఇబ్బందిని అది ఇంకొక రూట్ మార్చి ఇంకో రూపకముగా పూర్తి చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి యోగదాయకముగానే ఉంటుంది.
సో భవిష్యత్తులో మనం ఏం చేయాలి, ఏ పని చేస్తే మనం సక్సెస్ అవుతాము అనే ఒక క్లారిటీ వస్తుందంటారు ఖచ్చితంగా?
ఖచ్చితంగా వస్తుంది. వాళ్లకు ఒక ఇంతవరకు క్లారిటీ లేని వాళ్లకు క్లారిటీ రావటం, అనుకూలించటం, గ్రహాలు కూడా అనుకూలముగా ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా వ్యాపారపరముగా కొత్త వ్యాపారాలు చేయడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోవడము, 10 మందితో చర్చ చేయటము, అలాగే వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలను 10 మంది మెచ్చుకొని బాగుంది నువ్వు చేసిన నిర్ణయం అని చెప్పి వీళ్ళను కీర్తించటము, దైవ దర్శనాలు చేసుకోవటము, సత్సాంగత్యము అనేటువంటిది ఏర్పడము, పుణ్యక్షేత్రాలకు తిరగటము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవటము, వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు వివాహ ప్రయత్నాలు చేసుకోవటము, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతానపరముగా ఆలోచనలు చేయటము, లేదా ఆల్రెడీ సంతానము ఉండేటువంటి వాళ్ళు సంతానము గురించి ఆలోచనలు చేయటము, ఇలాంటివన్నీ ఉంటాయి. అన్నీ అనుకూలిస్తున్నాయి, అనుకూలవంతముగానే ఉన్నాయి. 80-85% అనుకూలంగానే ఉన్నది ధనుస్సు రాశి వాళ్లకు.
చాలా వరకు కూడా మంచిగా ఉన్నప్పటికీ పలానా విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చిక్కుల్లో పడతారంటే ఏం చెప్తారు వీళ్ళకి?
డబ్బులు ఖర్చు పెట్టేటువంటి విధానంలో ఎక్కడుంటుంది ధనం మూలం ఇదం జగత్తు, అక్కడే ఉండేది. డబ్బు ఖర్చు పెట్టేటువంటి విధానంలో నేను దేనికి ఖర్చు పెడుతున్నాను, ఎందుకు ఖర్చు పెడుతున్నాను, ఇది ఇప్పుడు నాకు అవసరమా కాదా, ఒకవేళ ముందుకు వెళదామా వద్దా అనేటువంటి విధానాల్లో చూసుకొని ఇక్కడ ఈ రాశి వాళ్లకు తండ్రి కానీ గురువు కానీ సలహా తీసుకొని చేసుకుంటే కొంచెం మేలవుతుంది. అంటే ఏముంటుందంటే నేను ఎదగాలి, నేను ఎలాగైనా ముందుకు వెళ్ళాలి, నేను ఎట్లా తొందరపడి తొందర తొందరగా నేను ఎదిగి ముందుకు వెళ్ళాలి అనేటువంటి తాపత్రయంతో డబ్బు తొందరగా తీసి ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అందుకని ఒక్కసారి తండ్రి కానీ తండ్రి స్థానంలో ఉండే గురువుతో కానీ సంప్రదించి అనుకూలవంతముగా చేసుకుంటే మంచిది అనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉన్నది.
ఇక విశేషంగా రైతులకు ఎలా ఉంటుంది గురుగారు?
బాగుంది రైతులకు, ఇబ్బంది ఏమీ లేదు. రైతులు అంటే అన్ని రాసుల వాళ్ళు ఉంటారు, అన్ని నక్షత్రాల వాళ్ళు ఉంటారు, రైతాంగంలో అన్ని కులాల వాళ్ళు ఉంటారు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు. రైతులు అనేటువంటిది అది ఒక ఎకరా కానీ అర్ధ ఎకరా కానీ ఉన్న ప్రతివాడు రైతే. రైతులకు చాలా యోగదాయకముగా ఉన్నది ధాన్యం విషయంలో ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం ఇంకా బాగుంటుంది రైతులకు, చాలా అనుకూలవంతముగా ఉంది.
పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎవరైనా పెట్టాలనుకుంటే వాళ్ళకి ఏదైనా సూచన ఉందా వీళ్ళ?
అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ పెట్టుకోవచ్చు, కానీ అవతలివాడు వీళ్లకు కలిసి వస్తాడా లేదా అనేటువంటిది వాళ్ళ పేరు వాడి జాతకాన్ని బట్టి ఉంటుంది, చూసుకోవాలి. వీళ్ళు కొంచెం జాగ్రత్త వహించాలి. ఆ జాగ్రత్త వహిస్తే మంచిది. వహించి చూసుకుని రెండు సమన్వయం అవుతాయా లేదా, ఇది ఎటువంటి నేను బిజినెస్ చేస్తున్నాను అనేటువంటిది ఆలోచన చేసి ముందుకు వెళ్తే మేలు.
చేతిలో ఆల్రెడీ ఒక ఉద్యోగం ఉండి ఇంకొక ఆఫర్ వచ్చి ఈ సమయంలో మారాలా వద్దా అనే నిర్ణయం తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఏం
అది వాళ్ళ లగ్నాన్ని బట్టి
అంటే మారితే కలిసి వస్తుందా లేదా అనేది అప్పుడు మారుతుంది.
కలిసి వస్తుంది, మారచ్చును, ఇబ్బంది ఏమి లేదు. లక్షణమే మారుకోవచ్చు, మారచ్చు, చేస్తారు, ఇబ్బంది ఏమి లేదు.
వాహన యోగం కావచ్చు, గృహయోగం కావచ్చు, ఇలాంటివి ఎంత టైం పట్టవచ్చు?
ఇప్పుడు వాహన యోగము అనేటువంటిది ఇప్పుడు లేదు, కానీ వీళ్లకు ఈ నెలలో అవి ఆలోచన చేయకుండా ఉంటే మంచిది. ఏదైనా కన్స్ట్రక్షన్ చెయ్యాలి, చెందాలి అనేటువంటి దాని మీద కొంచెం దృష్టి ఉంటుంది. ఫౌండేషన్ వేసి నేను ఏదో కొత్తగా చేయాలి, కొత్త వ్యవహారాలు చూసుకోవాలి అనేటువంటి దాని మీద వీళ్ళకు దృష్టి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వాటిలో కొంచెం ముందడుగు వేస్తారు. వెంటనే ఈ నెలలో అవుతుందని నేను అనుకోవడానికి లేదు, తర్వాత నెలలో చేస్తారు. ఈ నెలలో అయితే కాదు. దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు, అది జరుగుతుంది.
ఇక చివరగా శత్రువుల పరిస్థితి ఏంటంటారు గురుగారు?
శత్రువుల పరిస్థితి అని అనటానికి వీళ్ళకు పెద్దగా శత్రువుల నుంచి వీళ్ళకు పెద్దగా ఏదో ఉంటుంది అని అనేది ఏమీ లేదు. భగవంతుడి దయ ఉన్న గ్రహస్థితులను బట్టి వీళ్ళు ఇప్పుడైతే ఈ నెల అయితే శత్రువుల గురించి ఏం పెద్దగా ఆలోచన చేయాల్సిన పని లేదు. వీళ్ళ దృష్టి ఏదో ఆ దృష్టి పరంగా వీళ్ళు ముందుకెళితే మేలు, కానీ ఊరికే శత్రువులు ఉన్నారని భయపడిచ్చి మీకు అవి జరుగుతాయి ఇవి జరుగుతాయి అని చెప్పడం మన అభిమతం కాదు. అట్లా లేదు. ఎవడేమి చేసుకుంటున్నా అవి వీళ్ళకేం పెద్దగా వర్తించవు ఈ మాసంలో. ఎందుకంటే గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు అవన్నీ ఏమి కావు. ఎవరో ఏదో చేస్తారేమో దానికి ఇవి చేసుకోండి అవి చేసుకోండి అని చెప్పాల్సిన పని లేదు. శత్రువుల నుంచి వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఏం చేయలేరు కూడా. ఏది చేయాలన్నా అది వాళ్ళకే రివర్స్ అవుతుంది కానీ వీళ్ళకేం చేయలేదు, వీళ్ళకేం అంటావు. కాబట్టి వీళ్ళ పనులు వీళ్ళు యథేచ్ఛగా నిశ్చింతగా చేసుకోవచ్చును కాక.
సో శత్రువుల నుంచి ఇబ్బంది ఏమి లేదు. బట్ చాలా వరకు గురుగారు మనం చూస్తున్న ఈ రోజుల్లో గ్రహణ సమయంలో కానీ అమావాస్య సమయంలో కానీ కొంచెం వీళ్ళ మీద చెడు పూజలు కావచ్చు, బ్లాక్ మ్యాజిక్లు ఇలాంటివి చేస్తూ ఉంటున్నారు. తెలుసో తెలియకో దీని బారిన పడిన వాళ్ళు విరుగుడు ఏంటంటారు దీనికి ఏదైనా ప్రత్యేకంగా?
ఇప్పుడు ఎట్లుంటుందంటే నేను చెప్పేది నాయన, ఇప్పుడు శత్రువుల నుంచి వీళ్ళకి ఏమి ఇబ్బంది లేదు, నెంబర్ 1. నెంబర్ 2, రెండవది, ఏ లగ్నములో పుట్టారో ఆ లగ్నములో ఉండేటువంటి వాళ్లకు గ్రహణం సంబంధముగా కానీ లేకపోతే గ్రహస్థితుల పరంగా కానీ వీక్గా ఉంటే వాళ్ళ మీద ఏదైనా ప్రయోగాలు చేసినప్పుడు ఇబ్బందులు వస్తాయి. తిరిగి ప్రయోగాలకు విరుగుడు చేసుకోవటమే పని, అంతకు వేరే మార్గం ఏముంటుంది? ఏం ఉండదు. ఎప్పుడైనా మైనస్ మైనస్ ప్లస్ అంటే వాళ్ళు చేసినారు, మనం దాన్ని తిరిగి చేసుకోవటంలోనే మనకు ప్లస్ తప్ప చేసుకోకుండా పోవటానికి ఉండదు కదా. ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ మధ్య నేను చాలా చాలా మంది వింటూ ఉన్నాం, చాలామంది చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ చెడుపు చేసి చెందడము ఇవన్నీ ఉన్నాయా గురు అంటే ఉన్నాయి, లేకపోలేదు, ఉన్నాయి. ఆ వాటికి 100% ఉన్నారు.
అలా చేసే వాళ్ళు ఉన్నారా ఇప్పటికీ?
చెడుపు చేసేవాళ్ళు ఉన్నారు, చాలామందికి వస్తున్నారు, తీసేస్తున్నాము, అవి ఇబ్బంది లేకుండా కలుగజేస్తున్నాము, జీవితం ముందుకు వెళ్ళటానికి కావాల్సినటువంటివి చేస్తున్నాం కదా. అంటే ఇప్పుడు మంచి కోసం చేసేవాళ్ళు కొంతమంది, చెడు కోసం చేసేవాళ్ళు కొంతమంది. దేవతలు మంచి జరగాలని కదా చేస్తారు. వచ్చిన రాక్షసులు కూడా ఎవరు? వాళ్ళు తపస్సు పొంది ఎంతో కొంత తపస్సు చేసి ఘోరమైన తపస్సు చేసి ఒకప్పుడు వాళ్లకు ప్రీతిపాత్రంగా ఉండేవాళ్లే కదా శాపగ్రస్తులై శత్రువులుగా వచ్చినారు. వచ్చినప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? రాక్షసులుగా ఉండి, అంటే రాక్షసత్వం ఉంది అని అన్నప్పుడు మానవత్వం ఉండాలి కదా. మానవత్వం ఉంది అన్నప్పుడు రాక్షసత్వం. దేవతలు సైతం ఆయుధాలు ఎందుకు పెట్టుకున్నారు? ఏం లేనప్పుడు దేవతలకు అనుగ్రహం ఇస్తే చాలు కదా, ఆయుధాలతో పని ఉంది. అంటే వాళ్ళ యొక్క అనుగ్రహానికి మించి శక్తి సాధించినటువంటి వాళ్లకు ఆయుధం అనేది ఒకటి అవసరం అవుతున్నది. దేవతలకు కూడా ఆయుధం కావాల్సి వచ్చింది. ఈ మనిషిలో మనం ఎంతటి వాళ్ళం? కాబట్టి మనం ఉన్నారు, అవి చాలామందికి తీసేస్తున్నాము, చేస్తున్నాము,
అంటే వ్యక్తిగతంగా ఎవరికలాగా సపరేట్గా ఉంటుంది పరిహారం అనేది.
అంతే కదా. అందరికీ ఒకటి ఉండదు కదా. వాళ్ళకు ఏం ఆశించి చేసినారో తెలియదు. ఒకడు డబ్బు ఆశించి చేసి ఉండొచ్చు, ఒకడు మనిషిని కోసం చేస్తాడు, ఒకడు వాడి ఉద్యోగం కోసం చేస్తాడు, ఇంకొకడు ఏదో వాడి మీద కక్షతో వాడు క్షీణించి పోవాలని చేస్తాడు. ఇట్లా అనేక రకాలు, ఒక రకమని కాదు.
అనేక రకాలుగా ఏం వాంఛతో చేస్తారనేది వాడికి ఉండేటువంటి లగ్నం, వాడు పడుతున్నటువంటి బాధ. అందుకని శరీరంలో అన్నీ ఒకటే రోగాలు ఉండవు. ఓ మనిషి క్షీణించడానికి వాడికి జ్వరమా, టైఫాయిడ్ జ్వరమా, లేకపోతే ఇంకేదన్నానా, లేకపోతే ఏమన్నా పార్ట్ దెబ్బతినిందా, ఇలా ఎన్ని రకాలు ఉంటాయి. అట్లనే ఈ క్షుద్ర విద్యల్లో కూడా అనేక రకాలు ఉన్నాయి. అందువల్ల వాటికి విరుగుడు అనేటువంటిది చాలా అవసరం. చేస్తుంటాము, దైవపరంగా చేసే పనులు చేస్తుంటాము. మనము దైవాన్ని నమ్ముకొని చేసేవాళ్ళము కాబట్టి ఎప్పుడైనా దైవమే మిన్న క్షుద్రము కంటే. ఇదే నిలబడుతుంది ఎప్పుడు కూడా. అందుకని సత్యము అనేటువంటిది నిలబడుతుంది, అసత్యానికి ఎప్పుడు కూడా నిలకడ ఉండదు.
ఇక గ్రహస్థితి బట్టి సాధారణంగా ఎలాంటి దైవారాధన వీళ్ళకి బాగుంటుంది అంటారు గురుగారు ఈ మాసంలో?
వీళ్లకు ఎలాంటి దైవారాధన అనేటువంటిది వచ్చినప్పుడు శ్రీ మహావిష్ణువును అమ్మవారిని ఆరాధించుకుంటే ఈ మాసం అంతా కూడా చాలా యోగదాయకంగా ఉంటుంది. ధనుసు రాశి వాళ్లకు అద్భుతంగా ఉంటుంది కాక.
ఓవరాల్గా సెప్టెంబర్ మాసం ధనుసు రాశి వాళ్ళ పరిస్థితి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
జయవస్తు.